కర్నూలు జిల్లా కల్లూరు మండలం కొంగనపాడు గ్రామంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారాముల వారి రథోత్సవం. ఈ రథోత్సవానికి హాజరు కానున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి రథోత్సవానికి రావద్దని హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా పోలీసులు అడ్డుకుంటున్న కర్నూలు పోలీసులు.
వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ చేసినా థర్టీ పర్సెంట్ మన వాళ్ళకి న్యాయం చేయండి అని అడుగుతున్నాం, అంతే తప్ప మనం ఏదో వాళ్ళతో పాటు ఈక్వల్ మాకు ఏమని మేము అడగను కూడా అడగను. మన వాళ్ళకి కూడా చెప్తాను, ఏమైనా మనం ఏం మీ అంతకు మీరు ఉండండి, పొరపాటున కూడా మీరు ఏమనుకున్నా మీరే ఇబ్బంది పడతా చూడరు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. ఇంకా మనం అంత సపోర్ట్ చేస్తాం ఏం చేయకూడదు.
నన్ను తిను.
ఏంది ఇది? ఇది ఏంది ప్రజాస్వామ్యమా? డిఎస్పీ ముందే చెప్పిందంటే నేను ఊళ్ళో ఉండకుండా వెళ్ళిపోయాను. నేను పోతూ ఊరికే ఇప్పుడు నాకు మాట కాదు, నా ఇల్లు ఓపెనింగ్ పెట్టుకొని కూడా దీనికోసమనే పోస్ట్ పోన్ చేస్తుంది.
హైదరాబాద్ పని ఉంటే కూడా పోకుండా
ఈరోజు లేకుంటే మా ఇల్లు పోయి
గృహప్రవేశం చేసుకో.
ఊరికే పోయి ఇల్లు చూసుకొని అన్నీ తప్పించుకొని పోయి నేను ఇప్పుడు వాళ్ళు ఆ మాట చెప్పింది ఏంటంటే డిఎస్పితో మాట్లాడాను, ఎస్ఐతో ఎస్ఐ నిన్న రాత్రి మాట్లాడాను. అంతకుముందు ఈయనకు ఎస్ఏకి ఫోన్ చేశాను, మీరు ఉంటే ఏదైనా ఆయనకు ఉంటే ఇట్లా చెప్తామని. రేముడూరు జరిగింది, రేముడూరుకి పర్మిషన్ ఏమని మీరు ఇచ్చేయన్నాను. అంటే లాస్ట్కు నాకు ఒకటి ఏం తెలిసింది, నేను పోతాననే ఉద్దేశంతో పర్మిషను అంటే.